యా, అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
రేపు చిరంజీవి గారి బర్త్డే ఉంది కదా, సో మరి ఆయన సినిమా కెరీర్ గురించి కానీ లైఫ్ గురించి కానీ ఏం చెప్తారు?
అవునన్నా.
ముందుగా నా ఫ్యాన్స్ అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, మీరు నా బర్త్డే సందర్భంగా మీరు ఏం టెన్షన్ పడకండి. అందరు ఫ్యాన్స్ కూడా మామూలుగా మంచిగా చేసుకోవాలని, కొట్టుకోకుండా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకోసం ఒక చిన్న డైలాగ్ చెప్తాను వినండి. ఆ నేనేరా నా ధైర్యం, ఎంత కాలుతే అంత వెలుగుతా, నేను అనుకునేది సాధించేదాకా రోగులుతూనే ఉంటా. పోరాడే వయసు నుంచి పోరాడడం నా లైఫ్ స్టైల్ అన్నవే వాళ్ళకు చెప్పు, ఏడ్చే రోజు వస్తుందని. కాసిగిపోయాడు, కాసేం మనసు అయిపోయాడు, వాసు కూడా తన వరుస మార్చుకున్నాడు. అదే రక్తం, అదే పౌరుషం. కత్తి పొడ మూల పెడితే మీలో ఒక్కడు మీరు చర్చ రఫ్ కాదు రఫ్ అని చేస్తా.
అన్న ఇప్పుడు చిరంజీవి గారు చేసినటువంటి డాన్స్ స్టెప్పులు కానీ ఇంకెవ్వరు కూడా వేయలేరు ఇప్పటి వరకు కూడా, ఒక రికార్డ్ కూడా సృష్టించారు ఆయన.
ఆ, అవునన్న, అవును.
సో మరి ఆయన అంటే ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ జనరేషన్ ఏం నేర్చుకోవాలి చిరంజీవి గారి నుంచి?
చిరం చిరంజీవి సార్ అంటే ఆయన మన ఫ్యాన్స్కైనా దేనికైనా ఆయన మంచితనానికి, ఆయన సేవలోనైనా, ఫ్యాన్స్కు మర్యాదస్తుడైనా కూడా ఆయన బాగా చేస్తాడు. ఇప్పుడు కూడా అంటే ప్రతి ఒక్క హీరో కూడా చేస్తారు, కానీ ఇప్పుడు సారు ఇన్ని సంవత్సరాల నుంచి మంచిగా యంగ్గా ఉండే ఆ డాన్సులు కానీ కానీ ఇక చెప్పలేము కదా సార్.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు బ్లడ్ డొనేషన్ కానీ లేకపోతే ఆక్సిజన్ సిలిండర్స్ కానీ ఇంత సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు కదా.
అవునవును.
సో అంటే ఇట్లాంటివి చూసినప్పుడు యంగ్ హీరోలు ఏం నేర్చుకోవాలి ఆయన నుంచి?
అంటే ఇక ఇప్పుడు సార్ చేసేది నేర్చుకోవాలి. ఇక సార్ కూడా ఇక అన్ని సేవా కార్యక్రమం మన బ్లడ్ ఇట్లా చేస్తున్నారు కదా, ఆ, వాళ్ళు కూడా నేర్చుకోవాలని కోరుకుంటున్నాను.
ఉమ్. ఇప్పుడు రాబోయే సినిమాలు ఎట్లా ఉంటున్నాయి అనుకుంటున్నారు అన్న?
విశ్వాంబర చూస్తే పూర కాలు వస్తాయి మీరు.
ఉమ్.
ఆ ఒకప్పుడు చూడ చిరంజీవి కన్నా ఇప్పుడు చూడ చిరంజీవి ఎలా ఉంటాడో మీరు విశ్వంబరలో చూడబోతున్నారు. ఆ
సరే, ఆయన బర్త్డే సందర్భంగా మీరు ఏం చెప్తారు?
ఏం చెప్తాను, హ్యాపీ బర్త్డే సార్. ఇలాంటి పుట్టినరోజులు మరి మరెన్నో చేసుకోవాలని మా ఫ్యాన్స్ తరపున, మా ప్రజల తరపున ఇంకా మీరు మంచి మంచి సినిమాలు తీయాలని మనసు పూర్తిగా కోరుకుంటూ జై మెగాస్టార్.
ఇరవై రెండవ తారీఖున అరవై తొమ్మిదవ పుట్టినరోజు కార్యక్రమాలు అయితే జరగబోతున్నాయి. ఏం చెప్తారు మీరు ఒక అభిమానిగా?
ఆయన గురించి ఏం చెప్తామండి, కష్టజీవి అంటే మహా కష్టజీవి అండి ఆయన. కష్టజీవులు ఇంకా అంత కష్టజీవిని మళ్ళీ చూడలేము. ఇంకా అలాంటి కష్టజీవి కోసం వినలేము కూడా.
అంటే ఆయన ఇండస్ట్రీలోకి వచ్చి దాదాపుగా నలభై ఏళ్ళు అవుతుంది కదండి. మొదటి సినిమా పునాదిరాలు కానించి కూడా ఆయన కష్టపడుతూనే ఉన్నారంట కదా. ఈ రోజుకి కూడా ఆయన పనితనం కానీ ఆయన యాక్టింగ్ కానీ ఎలా ఉన్నాయంటారు?
ఇంకా అసలు చెప్పక్కర్లేదండి, మెగాస్టార్ అంటే మెగాస్టార్. ఇంకా ఆయన గురించి ఒక్క నేను తమిళం కానీ లేకపోతే చాలా భాషలు చూశానండి. డ్యాన్స్ వేస్తే చూసిగలిది చూడబుద్ధి వేసేది చిరంజీవి గారి డ్యాన్స్.
ఉమ్.
ఇండస్ట్రీలో అలాంటి నటుడిని మళ్ళీ ఆ, మనం చూడగలమంటారా?
అది చూడలేమంటే అది ఎవరిదో ఒకరిదో ఒకరికి రాదు. మెగాస్టార్ అంటే మెగాస్టారే, ఇంకా ఎవర ఇంక ఎవరిది వాళ్ళదండి. ఇంకా
మెగాస్టార్ గారి గురించి మీరైతే ఏం చెప్తారండి? అంటే ఆయన ఇంత కష్టపడి ఇంత జర్నీ చేసి ఆయన వెనకాల ఎంతో మందికి ఇన్స్పిరేషన్ కలిగించి చాలా మందికి కూడా దారి చూపించారు కదా, అటువంటి వ్యక్తి గురించి మీరేం చెప్తారు?
ఏమండి చూపిస్తాం ఏంటండి, ఆయన కరోనాలో కూడా అందరూ ఐదు కేజీలు పది కేజీలు ఇస్తుంటే ఒక బస్తా బియ్యం, ఒక మొత్తం పప్పులు ఉప్పులు నూనెలు కలిసి ఒక బాక్స్ ఎలాగా నెల రెండు నెలలకు ఒకసారి ఇచ్చారండి ఆయన. ఏమండి ఆయన ఇంకా ఆయన ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువేనండి.
మరి అటువంటి మెగాస్టార్ గారి గురించి కొంతమంది నెగిటివ్ గా మాట్లాడుతున్నారు కదా, దాని గురించి మీరేం చెప్తారు?
ఏమండి ఇప్పుడు మాది గోదావరి జిల్లా, పులస చేప అంటే కనీసం డబ్బులు లేకపోతే పుస్తులు తాగలు పెట్టుకుని తాగట్లు పెట్టుకుని తినాలన్నది ఒక సామెత.
చిన్న చూపు చూస్తున్నారు కదా ఆయన.
అలాంటి పులస కూర నీకు నచ్చదు. ఆ భగవంతుడు పుట్టించిన భగవంతుడే ఏ కష్టాలు ఎక్కువ ఉన్నాయంటే ఏరో భగవంతుడు నాకు ఈ కష్టాలని తిట్టేస్తావు. ఆ మానవులు ఎంతండి, నీకు నచ్చితే నీకు నచ్చినట్టు, నీకు నచ్చింది నాకు నచ్చాలని లేదు, నాకు నచ్చింది నీకు నచ్చాలని లేదు.
మెగాస్టార్ గారి విషయంలో మీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో నచ్చుతారండి? మీరు ఇండస్ట్రీలోకి రావడానికి కానీ మీరు ఏ పాయింట్ ఆఫ్ వ్యూ ఆయన అయితే మెచ్చుకోగలుగుతారు?
ఏమండి ఏ పాయింట్ ఆఫ్ అయినా సరే ఇప్పుడు ఒక లొకేషన్ ఉన్నదండి. ఇప్పుడు ఎవరన్నా అయితే ఓ అలా ఇలా ఆయన సంటి కుర్రలాగా తిరిగేస్తారు. ఆయన. నేను ఆయనతో మూడు సినిమాలు చేశాను. గాడ్ ఫాదరు, కంపెనీ ఆర్టిస్ట్గా, సైరా సినిమా చేశానండి, వన్ ఫిఫ్టీ కూడా చేశాను. వన్ ఫిఫ్టీ అయితే నేను చేసింది ఎడిటింగ్లో పోయింది, కానీ గాడ్ ఫాదర్లో కనిపిస్తా, సైర్లో సైరా నరసింహారెడ్డిలో కూడా కనిపిస్తుంది.
ఎలా అనిపించిందండి చిరంజీవి గారి పక్కన నటించినప్పుడు?
ఇంకా ఆయన గురించి ఏం చెయ్యి ఎంత చెప్పినా తక్కువ అని మీకు ముందే చెప్పాను సార్.
మరి రాబోయే అప్కమింగ్ సినిమాలు అంటే మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ కానీ విశ్వంభరాల కానీ ఏమైనా ఉన్నారా?
అందులో ఏం లేదు, అందులో ఏం లేను. ఇంకా ఆయన సినిమాలంటే ఇంకా తెలుగు రాష్ట్రాలే కాదండి, కర్ణాటక కూడా, ఇంకా తమిళంలో కూడా వేరే అభిమానులు. మామూలుగా మన తెలుగు రా ఇప్పుడు మన తెలుగు హీరో తెలుగు అభిమానులు ఉండటం ఒకటే, వేరే రాష్ట్రాలు కూడా మామూలుగా ఆయన అంటే ఇజిలేసి ఇది చేస్తారండి, మామూలుగా కాదు. అది చిరంజీవి గారు.
ఒక మాటలో మెగాస్టార్ చిరంజీవి అంటే మీరేం చెప్తారు?
మెగాస్టార్ చిరంజీవి అంటే మెగాస్టార్ సూపర్ అని చెప్తాను.
సో అన్న నమస్తే అన్న, రేపు చిరంజీవి గారి బర్త్డే ఉంది కదా, సో మరి ఆయన లైఫ్ గురించి కానీ కెరీర్ గురించి కానీ మీరు ఏం చెప్తారు?
దండాలు. ఉమ్. పునాది రాళ్ళు, పున్నమి నాగు చూసిరా సినిమాలు?
చూసినాం.
చూడండి. ఇప్పుడు కూడా మీలో పున్నమి లాగా బుస కొడుతుంది చూసినావా? ఓ, అలా బుస కొడుతుంది.
స్వయం కృషి.
స్వయం కృషి, స్వయం నిజంగా సొంత కృషితో పైకి వచ్చిండు అన్నయ్య.
ఉమ్.
అక్కడక్కడ చాలా మంది ట్రై చేశారు ట్రోల్ చేయడానికి, ఏదో ఫుడ్లో అది పెట్టి ఇది పెట్టి అని కూడా చాలా రూమర్స్ కూడా వచ్చాయి.
ఉమ్.
ఎంతవరకు నిజం తెలియదు కానీ సో ఆయన పేరు చిరంజీవి.
ఉమ్.
ఎవడు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆడికి పోతాడు. వందేళ్ళు కంప్లీట్ గా కంప్లీట్ చేసేసుకుంటాడు.
ఉమ్.
అభిమానుల ప్రేమతో వందేళ్ళు హ్యాపీగా బతికేస్తాడు. సో బర్త్డే వచ్చింది కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలని కోరుకునే వ్యక్తిని నేను, నేను కాదు మీరు ఉండాలని కోరుకునే వ్యక్తిని.
ఉమ్.
చిరంజీవి అన్నయ్యకు హ్యాపీ బర్త్డే చెప్తున్నాను.
ఉమ్.
సో సేమ్ టైము ఇక్కడ నుంచి కొంచెం చరిత్రకు సంబంధించిన సినిమాలు తీసుకోవాలని ఇప్పుడు విశ్వంభర తీస్తున్నాడు కదా, సేమ్ అలాగే కమర్షియల్ సినిమాలు కాకుండా ఇట్లా చరిత్రకు సంబంధించిన సినిమాలు తీయాలి, అభిమానులు అలరించాలి, గొప్ప గొప్ప సినిమాలు తీయాలి, వందేళ్ళు కంప్లీట్ చేసుకోవాలి, అవసరమైతే వన్ ట్వంటీ ఫైవ్ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అభిమానుల ప్రేమను ఇంతకన్నా ఒక అంటే ఒక కానిస్టేబుల్ కొడుకు అయి ఉండి ఒక చిరంజీవి మెగాస్టార్ అంతకన్నా పేరు కూడా ఉంది, చాలా పెద్ద జగస్టార్ అని ఒక ఇంకో బిరుదు కూడా ఉంది. అది పిలవడానికి బాగాలేదని చెప్పేసి మెగాస్టార్ తోటి ఆపేశారు.
ఉమ్.
మెగా జంబో అని అంటారు కదా, సో జగస్టార్ అని ఒక పేరు కూడా ఉంది అనమాట, పిలవడానికి బాగాలేదని చెప్పి మెగాస్టార్ తోటి ఆపేశారు.
ఉమ్. ఉమ్.
సో అమితాబ్ బచ్చన్ కొడుకు అమితాబ్ బచ్చన్ అవ్వలేకపోయాడు, రజనీకాంత్కు అసలు కూతుర్లే ఉన్నారు, కమల్ హాసన్ కూతుర్లే ఉన్నారు.
ఉమ్.
ఏ సూపర్ స్టార్ను చూసినా కానీ వాళ్ళ కొడుకులు ఆ స్థాయికి ఎదగలేకపోయారు. సో మెగాస్టార్ కొడుకు ఇప్పుడు మెగా పవర్ రామ్ చరణ్ అయ్యాడు.
ఉమ్. Global star.
So కొడుకుని కూడా తన స్థాయికి తీసుకొచ్చాడు. ఇప్పుడు ఈ- ఇప్పుడున్న పరిస్థితిలో రీసెంట్గా ఒక రీసెంట్గా చాలా రోజుల క్రితం ఒక వీడియో కూడా చూసినాము, హాలీవుడ్ Bollywood సంబంధించి ఆ, రామ్ చరణ్ వాళ్ళ ఫాదర్ రామ్ చరణ్ వాళ్ళ ఫాదర్ అని ఒక వీడియో చూసాము.
ఉమ్.
సో కొడుకుని ఏ స్థాయికి తీసుకొచ్చాడు, తనే ఏ స్థాయిలో ఉన్నాడు. ఎంతమంది తిట్టినా ఇట్లా తోడు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. కా- ఇది పొలిటికల్లో ఉండి కూడా రోజా మేడం లాంటి వాళ్ళు చాలా మంది కూడా ఎన్ని బూతులు తిట్టినా కానీ వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తామంటారు, ఆ టైంలో వదిలేశాడు.
ఉమ్.
హ్యాపీగా ఉన్నాడు ఈరోజు, సంతోషంగా ఉన్నాడు. మింగ- నూట యాభై సినిమాలు అయిపోయినాయి, ఇప్పుడు one fifty seven one fifty eight రన్నింగ్లో ఉంది.
ఉమ్.
ఖచ్చితంగా ఒక రెండు వందల సినిమాలు కంప్లీట్ చేయాలి. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాను నేనైతే ఒక మెగా ఫ్యామిలీ అభిమానిగా.
ఉమ్. అన్న, ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది కూడా ఇన్స్పిరేషన్ ఎవరంటే మాక్సిమం ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ చిరంజీవి గారి పేరు చెప్తారు. సో మరి ఆయన్ని చూసి ప్రజెంట్ ఉన్నటువంటి యంగ్ హీరోలు కానీ ఏం నేర్చుకోవాలి?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంకో ఎందుకంటే ఇప్పుడు వా- వా- ఇప్పుడు చిరంజీవి అనేది తీసిన కొత్త సినిమాలు చూసి వాళ్ళు ఆవేశపడుతున్నారు. పాత సినిమాలు చూడండి ఒకసారి, ఆయన లుంగి కట్టుకొని ఒంటి మీద షర్ట్ కూడా లేకుండా ఆ, ర- ఒక రైతులాగా గడ్డి గడ్డి పూసలు కనబడతాయి కొన్ని కొన్ని సినిమాల్లో కనబడతాయని.
ఉమ్. ఉమ్. అన్ని రకాల సినిమాలు.
సో ఆ సినిమాలు చూడండి, ఆ, మాస్కు పెట్టిన పేరు కానీ, రుస్తుం లాంటి సినిమాలు కానీ, లేదంటే మన స్ట్రీట్ రౌడీ లాంటి సినిమాలు కానీ, గరడా మూడు లాంటి సినిమాలు కానీ, ఒక మాస్ హీరో ఎవడంటే ఆ మాస్కు బొడ్డు కోసి పేరు పెట్టింది నేనే అని ఒక డైలాగ్ వచ్చింది కదా. సో మాస్ క్లాస్ కానీ కదా అన్ని రకాల సినిమాలు తీసేదాన్ని, మాస్ అంటేనే మెగాస్టార్. సో ఆయన చూసి నేర్చుకోండి, ఆయన ఇప్పుడు తీసే సినిమాలు కాకుండా పాత సినిమాలు చూసి నేర్చుకోవాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఆయన పడ్డ కష్టం అనేది అందులో కనపడుతుంది.
హెల్పింగ్ నేచర్ గురించి ఏం చెప్తారు?
చేతులెత్తి దండం పెట్టొచ్చు, రక్తదానం స్టార్ట్ చేశాడు. ఆ బ్లడ్ బ్యాంక్ ద్వారానే ఎన్నో ఎన్నో రకాలుగా చేస్తున్నాడు, అన్ని చాలా రకాలుగా మొత్తం బాడీలో పార్ట్లుగా ఏ వేరికి ఎక్కడ ఏమేం కావాలన్నా అన్ని విధాలా ఒక ఫోన్ కొట్టేస్తే ఇక్కడ లేకపోతే పలానా మా డిస్ట్రిక్ట్ లో మా వాళ్ళు ఉంటారు, మా ఫ్యాన్స్ ఉంటారు అని చెప్పేసి ఆ టైప్ లో ఫోన్ కొట్టి, అంటే హైదరాబాద్ నుంచి రక్తం ఆడికి వెళ్ళాలంటే కష్టం కదా, కళ్ళు వెళ్ళాలంటే కష్టం కదా, హార్ట్ వెళ్ళాలంటే కష్టం కదా అనుకున్న పరిస్థితుల్లో కూడా అవసరం లేదు, నేనున్నాను అక్కడ అరేంజ్ చేస్తానని చెప్పి అరేంజ్ చేశాడు ప్రతి డిస్ట్రిక్ట్ లో కూడా.
Oxygen cylinders
So oxygen cylinder corona టైంలో ఒకసారి ఆలోచించుకోండి, ఆ కరోనా టైంలో ఆక్సిజన్ ఏ హీరో ముందుకు రాని, ఏ ఇండస్ట్రీ నుంచి ముందుకు రాని పెద్దలు ఆక్సిజన్ టైంలో చిరంజీవి అనే వచ్చి ఆక్సిజన్ సిలిండర్ అందించారంటే సో కొంతమంది ప్రాణాలు కాపాడాడు. సో అటువంటి మెగాస్టార్ని అనుసరించండి, ఆయన చేసే గొప్ప పనులకు సహాయం చేయండి మీరు కూడా. సో ఆ గొప్ప దారిలో నడవండి, స్వయం కృషితో ముందుకు రండి. ఇప్పుడు స్వయం కృషి తర్వాత ఎవరా అంటే నాని పేరు, రవితేజ పేరు ఇలా వినపడతాయి. సో అలా కూడా మీరు కూడా ఒక సినిమా హీరోలుగా వెళ్ళాలనుకుంటే వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసేసుకోండి. అందులో ముందుగా ఉండేది మెగాస్టార్. సో ఆయన అడుగులో అడిగేద్దాం, ఆయన బాటలో నడుద్దాం.
మీకు నచ్చిన సినిమా ఏది?
మెగాస్టార్ స్వయం కృషి, స్వయం కృషి సినిమా డైలాగ్ అని డెబ్బై నాకు అరవై వచ్చింది, నేను డైలాగ్ చెప్పాను.
డైలాగ్ వేసుకోండి ఏదన్నా. ఇంద్ర సినిమాలో చెప్పండి.
డైలాగ్ని కొంచెం వద్దులే, అదే చెప్తాను. వీరశంకర్ రెడ్డి తర్వాత ఇది మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఓకే
ఇటువంటి డైలాగ్ చాలా ఉన్నాయి. అందరు బాగుండాలి, అందులో మీరు ఉండాలి. రాడనుకున్నా రాననుకున్నా నేను, రాడనుకున్నారా రాలేడనుకున్నారా? పాలిటిక్స్కి వెళ్ళాడు, పచ్చి బూతులు నేర్చుకుంటాడు, ఇంకా ఇండస్ట్రీలో అడుగు పెట్టాడు అనుకున్నారా? వచ్చాడు, వన్ ఫిఫ్టీ క్రోర్స్ కొట్టి చూపించాడు కదా సెకండ్ ఇన్నింగ్స్ లోనే. సో ఇటువంటి చాలా ఉన్నాయి, చాలా సినిమాలు తీస్తాడు. హ్యాపీగా వందేళ్ళు కంప్లీట్ చేసుకొని ఇంకో యాభై, ఇంకో నలభై మూడు, నలభై యాభై, ఒక రెండు వందల సినిమాలు కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఇక రాని అవార్డులు అంటారు లేవు, పద్మభూషణ్, పద్మవిభూషణ్ రకరకాలుగా వచ్చాయి. ఫ్యూచర్లో రాష్ట్రపతిగా కూడా రీసెంట్గా చిన్న వీడియోలు వైరల్ ఉండే, అదృష్టం బాగుండి అభిమానుల ప్రేమతో అన్నయ్య రాష్ట్రపతి అవార్డుని కోరుకుంటాను నేనైతే.
Okay, thank you.
Thank you.
మరి బర్త్డే కదా, సో మరి ఆయన కెరీర్ గురించి కానీ, ఆయన సినిమాల గురించి కానీ, లైఫ్ గురించి కానీ మీరు ఏం చెప్తారు?
అవును. Is allrounder. ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ ఆయన అంతే. ఇప్పుడున్న జనరేషన్స్ కి స- సినిమాలు చూస్తున్నారు, తీస్తున్నారు, దాంట్లో స్టోరీ ఉంటుంది కానీ స్టోరీ ఉండట్లా. మనుషులు యాక్టింగ్ చేస్తున్నారు, స్టోరీ ఉండట్లా. కానీ ఆయన యాక్టింగ్ ఉంటది, ఆయన ఎంచుకునే సినిమాల్లో స్టోరీ ఉంటది, ఆయన డ్యాన్స్ కానీ ఫైటింగ్ కానీ ఆయన తర్వాత ఏదైనా ఒక స్టే- ఆయన ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ అంతే. ఇంకా ఆయన గురించి మనం మాట్లాడాలన్నా తక్కువే. ఇంకా అది.
అండ్ ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న వాటి చాలా మంది కూడా ఇన్స్పిరేషన్ ఎవరంటే మెగాస్టార్ గారి పేరు చెప్తారు.
అవును అవును
సో అసలు ఆయన చూసి ప్రజెంట్ ఉన్నటువంటి యంగ్ జనరేషన్ ఏం నేర్చుకోవాలి?
కష్టపడాలి, కష్టపడే తత్వం. ఆయన ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఆయన కష్టపడే తత్వం ఉంది కాబట్టి ఆయన ఇవాళ ఈ స్టేజ్ లో ఉన్నారు. ఆయన ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ గా తీసుకోగలుగుతున్నారు. అన్నిటికీ ఆయన ముందు ఉంటున్నాడు ఇప్పుడు అన్నమాట. అది
అయితే రక్తదానం చేయడం కానీ, లేకపోతే ఆక్సిజన్ సిలిండర్లు కానీ కరోనా టైంలో, సో ఇట్లాంటివి చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
అవును, ఆయనలాగా మనం ఎందుకు ఉండలేకపోతున్నాం అనిపిస్తుంది. ఆయన చేసే హెల్పింగ్ నేచర్ కానీ, అపోలో హాస్పిటల్ మొత్తం ఆన్లైన్ కానీ ఇప్పుడు ఎంతో మందికి దాని ద్వారా ఎంతో మంది సహాయం అందుతుంది. ఆయన లేకపోతే ఇప్పుడు చాలా మంది చాలా మంది ఆ, చాలా కోల్పోయేవాళ్ళు. ఆయన ద్వారా ఇప్పుడు చాలా మనకి యూజ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఆరు పదుల వయసులో అంటే ఇప్పుడు సెవెంటీ బర్త్డే, సో మరి ఇంకా కూడా సినిమాలు చేస్తున్నారు యంగ్ హీరోలతో సమానంగా.
అవును
సో ఆ సినిమాలు ఎట్లుండబోతున్నాయి అనుకుంటున్నారు?
అవును అవును ఆయన ప్రెసెంట్ అయితే మన స్టోరీ ఎలా ఉంటుంది మనం చెప్పలేం కాబట్టి అది డైరెక్ట్ చేతిలో ఉండిద్ది. ఆ సినిమా స్టోరీని బట్టి చూస్తాం కాదు, దాని తర్వాత మనం ఫిక్స్ చేద్దాం మన సా మన సార్ని ఎంత పైకి లేపుకెళ్ళాలా ఎంత దించాలా అని అప్పుడు అర్థమవుతుంది. మనం దాని గురించి మాట్లాడలేం. నేనైతే సార్ అంటే ఆ రేంజ్ ఉంది కానీ నేను ఆ రేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అది
ఆయన అన్ని సినిమాల్లో ఏ సినిమా అంటే మీకు బాగా ఇష్టం ఎక్కువ?
మా శంకర్ దాదా ఎంబీబీఎస్
ఓకే, ఎందుకోసమని?
అంత దాంట్లో యాక్టింగ్ మస్తు ఉంటది, స్టైల్ ఉంటది, డ్యాన్స్ ఉంటది, అంత గ్రేస్ మొత్తం చూపిస్తారు దాంట్లో. అందువల్ల నాకు ఆ సినిమా అంటే ఇష్టం.
డైలాగ్ చెప్పగలరా ఏదైనా?
రోగిని ప్రేమించలేను అసలు రోగిని రోగిని సమానం.
Okay bro, thank you.
వస్తానా?
So megastar Chiranjeevi గారి బర్త్డే రేపు, అరవై తొమ్మిదవ బర్త్డే. సో మరి ఆయన కెరీర్ ని కానీ ఆయన లైఫ్ ని కానీ చాలా మంది ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ ఉంటారు. సో మరి ఆయన గురించి మీరు ఏం చెప్తారు?
చాలా ఇప్పుడు చిరంజీవి గారు చాలా యంగ్ మాస్టర్ గా ఉంటారు.
ఉమ్.
డాన్స్ లో కానీ అన్ని పొజిషన్ లో కానీ మంచి బాగా పొజిషన్ లో ఉన్నారు.
ఉమ్.
చిరంజీవి గారు ఇందువదన వందవదన సాంగ్ కి మళ్ళీ అప్పుడు ఒక తర చేస్తే బాగుందని మేము
ఆ.
మంచిగా బాగుంటది సాంగ్, బాగా డాన్స్ చేస్తాడు. అదే సాంగ్
ఆ.
ఆ.
విదేశాంతోటి మళ్ళీ ఒక సాంగ్ చేయాలని కోరుకుంటున్నాం.
ఆ.
మంచిగా డాన్స్ చేస్తాడు చిరంజీవి గారు.
ఉమ్.
ఉమ్.
చిరంజీవి గారికి రేపు పుట్టినరోజుకి శుభాకాంక్షలు.
ఉమ్.
మీ మీకు వచ్చా సాంగ్ స్టెప్స్ వచ్చా మీకు?
సాంగ్స్ మాకు రావాలా, అన్నం చూస్తే అన్నం చూస్తే మేము వేయలేమల్లా.
<laughs> ఆ.
అన్న మంచి అసలు మంచి యాక్టర్, మంచి కళాకారుడు, అంత మంచి యాక్టర్ని మేము చూడలేము.
ఉమ్.
ఓకే,
డాన్స్ లో కానీ డైలాగ్ లో కానీ మంచి బాగా చేస్తుంటాడు.
అంటే చిరంజీవి గారు చేసిన మూవీస్ లో మీకు ఏ మూవీ ఎక్కువగా ఇష్టం?
ఉమ్.
నాకు ఠాగూర్
ఠాగూర్. ఎందుకు?
నాకు.
ఠాగూర్ ఠాగూర్లో ఇట్లా జరిగిద్దని, ఇట్లా హాస్పిటల్ గురించి కానీ ఇట్లా
ఉమ్. ఆ, ఆ, ఆ.
ఉమ్.
వైద్యం గురించి ఇట్లా చేస్తాడని చెప్పేసి మంచి బాగా ఠాగూర్లో బాగా చేస్తా జరిగింది.
ఉమ్.
సో ఆయన హెల్పింగ్ నేచర్ ని ఎట్లా చూస్తారు? అంటే అందరికి హెల్ప్ చేయడం, సహాయం చేయడం చేస్తారు.
సహాయం చేయడం బాగా చేస్తారు. మన తె- తెలంగాణకు కానీ ఆంధ్రాకి కానీ వరద వర్షాలు వరదలు వచ్చినప్పుడు సహాయం చేయడం కానీ మంచిగా బాగా చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బ్లడ్ ట్రాన్స్ఫర్ కానీ బాగా చేస్తారు, మంచిగా ఉంటుంది
ఉమ్.
ఉమ్.
అట్లా.